పోవద్దు, ఒకరింటికి ఒక ఏనాడికి నా నాయకు పోవద్దు అని ఒక ఏది చిట్టల్ల నూనె కాగబెట్టి ఒక ఉచ్చల్ల పెట్టింది. ఆ నూనెకెళ్ళి చూసి ఒక ఏది పాపమ్మ, అబ్బా పెద్దదేవి నా బిడ్డ వస్తుందని ఇప్పుడే నువ్వు ఒక తయారు చేసి పెట్టిపోయినవా అని ఒక అఘోరంగా బాధపడి ఏది ధన ధన తల్లి మనంగా ఇంటికి వచ్చే వరకు ఏడు గోళాల నీళ్ళు ఒక నింపిపోయింది పెద్దవ్వా. అప్పుడు పెద్దదేవి ఒక ఎప్పుడు ఏమన్నది, ఈ గోళాలు ఇప్పుడు ఒక నింపిపోతానా, ఇప్పుడు నింపిన గోళాలు మాయం కావాలి, అప్పుడు నా బిడ్డ వచ్చిన రోజు అప్పుడే నింపినట్టు ఒక తొనికిలాడాల గోళాల నీళ్ళు. ఇది యాదవల సత్యాలు ఒక ఏది మాంతలేవు, యాదవల సత్యాలు ఒక నీటి మాత్రమనగా ఇవాళ రోజులు. అప్పుడు పెద్దమ్మ ఏమన్నదో ఇప్పుడు బిడ్డ రాగానే అదే జరుగుతున్నది. ఆ గోళాల కాడికి వచ్చిన ఒక ఏది పాపమ్మ ఏం చేస్తాంది, ఒక పాటకు పొద్దు పోతాంది. మా రాసవారు వారు ముద్రాసి వారు ఒక పాటకు పెసులు పెట్టిరు, మా అవ్వ గట్టి చీర కట్టుకొని మా అవ్వ పెట్టి సొమ్ములు పెట్టుకొని వెళ్ళిపోతానని ఆ తల్లి పాపమ్మ ఒక జాలారి వండ నీలారి గలకేసి ముద్ద గులుకున ఉంచి ఒక ఎల్నీళ్ళు సన్నీళ్ళు వేకదొన్నం చేసి తడిపెడ తడిపెడ ఒక దానం చేసింది. దానం చేసిన పాపమ్మ ఏ ఊకుండా లేదు. ఒక ఒల్లారు ఒక ఓరంపు చీరలు కట్టి ధనాధన మరి మా నాయన కట్టే చీరలు ఒక ఏది మా అవ్వ కట్టి ఒక చీరలు ఉన్నాయా లేవా కానీ ఒక నీటి మాత్రం మనం ఒక అడుకులెక్కి చూసిందాట. ఎప్పుడు మనం ఏనాడికైనా పాపమ్మ అడుకుల మీద చూసిందో ఒక రెండు పెట్టెలు పడతాయి. ఏమేమి ఉన్నాయ్యా? ఒక పెట్టె మీద ఒక ఏది ఒక ఏది ఒక పెద్దిరాజు అనే పేరున్నది, మరి ఒక పెట్టె మీద ఒక పెద్దదేవి అని పేరున్నది. పెద్దిరాజు పెట్టె మా అన్న కక్కర ఏది పెద్దదేవి పెట్టె నా కక్కర అని ఒక ఏది ఎదురు నిచ్చెనలు వేసి పెట్టెని కిందికి దింపి ఎప్పుడు పెట్టే ఒక మూడెత్తి ఎప్పుడు కళ్ళ చూసిందో పడితే ఆ చీర ఒక పిరికిట్టకు లేదు, ఇప్పితే ఆ చీరే మా ఇల్లు ఎత్తు వెళ్ళిపో.
హాసిరే
ఆ వేళ రోజుల్లో అయ్యో నాయన పెదవదేవి ఏమి చేసింది? ఒక ఏది దునకొండ పట్నం నుంచి రాంగా పెద్దదేవి తల్లి ఒక పెదవదేవి ఒక ఏది తండ్రి దామసాని మల్లయ్య దార్వతి మల్లమ్మ నా చూడబోయి నా బిడ్డ ఒక బలగాన్ని చూస్తో చూడు అని ఆరు వేల మల్లమ్మలు ఒక ఏది ఒక నేటి మాత్రమనగా మొదలాప సింక చింత కింద ఒక మొగ్గం పెట్టించి లేపిచ్చి ఆ చీర నెలకొక్క మూరా. ఆ చీర ఎట్లా ఉన్నదయ్యా? ఏది ఆ చీర అంతెమ్మటే పిచ్చ ఆరు వేల మల్లముల పొంగమ్మటే పిచ్చ కూడు వేల తిరుమందల బొల్లావు బస్వన్న భోగిడు వీరన్న శివగురుడు పోలరాజు వారుడు బత్తిరన్న ఏది ఒక సిలికల పావిరాలు శివలక్ష వేలు అంశలు కోగిలాలు వైకొన్ని వేలు అంచమ్మటి ఏపిచ్చ ఆరు వేల మల్లముల కుంగమటి ఏపిచ్చ కోటి వేల తిరువందుల.
కొండ ఊళ్ళో ఉన్న బలగమంతా చీర మీద ఉన్నారట. ఆ చీర మనంగా మా చాలి ఉన్నది. పెద్దవ్వ మనంగా ఏనాడికి నా చీర ఒక పెట్టెల పెట్టి ఐదేళ్ల వీరగంధం ఒక పెట్టె ఒక చీర కద్ది వెళ్ళిపోయిందట. ఈ చీర ఒక మా అవ్వ కట్టిన చీర, ఈ చీర ఒక మా ఏది ఒక ఈ రేఖ మా అవ్వగా తొడిగిన రేఖ అని తీసి ఒక పాపమ్మ చీర సారలు ఒక ఎదిరి పెడతాను ఒక రాముని పాపమ్మ. మాందోలు పట్టు చీర మనవనెల్లా కట్టు అమ్మ, మాందోలు పట్టు చీర ఆ కుసుమ పూల రైకే ఉత్తంగా తొడిగోయమ్మ, కుసుమ పూల రైకే కాళ్ళకు సరుసైన కంచు ఉంగారాలోయమ్మ, కాళ్ళకు సరుసైన ఏళ్ళకు సరుసైన ఎండి ఉంగారాలోయమ్మ, ఏళ్ళకు సరుసైన నడు తిరిగా పెట్టినది నాగసిరి వడ్డారమ్మ, నడుము తిరిగా పెట్టినది. అయ్యో తల్లి పాపమ్మ చీర చారలు కట్టి సొమ్ములు సోదనాలు ఎతిరిగా పెడతామున్నదైనా. ఆ సూర్యుని చూసినాదా సుఖవట్టు పెట్టోయమ్మ, సూర్యుని చూసినా ఆ చంద్రుల్ని చూసిన చంద్రవంక పెట్టోయమ్మ, చంద్రుల్ని చూసిన వెండి దువ్వాన బట్టి నెలసిక్కుదియోయమ్మ, వెండి దువ్వాన బట్టి పగిడి దువ్వాన బట్టి పాపారాదియోయమ్మ, పడిగి దువ్వాన బట్టి. పాపమ్మ చూడు, కాళ్ళకు సరసైన కంతుంగరాలు, వేలకు సరసైన వెండుంగరాలు, నడుమ తిరిగి పెట్టింది నాగసిరి వడ్డానం. ఏది బాధ వెంద్రీలు బంగారు కడియములు శివకట్ల పోవులు చంద్రవారాలు అమరాస పథకములు ఆ తల్లి వాళ్ళ నిండా పెట్టింది ఒక ఏదైనా ఒక సొమ్ములు సోదరాలు అయినా చీర చారలు కట్టుకున్నది ఒక పాపమ్మ. ఆహా చీర సారలు కట్టుకొని ఒక సొమ్ములు సోదరాలు పెట్టుకొని ఒక దాసీల ముందు వచ్చింది. అమ్మా దాసి బిడ్డలారా,
My God, my God,
అమ్మా
Oh my God,
oh my God.
ఏమైందమ్మా?
మా
అబ్బా
అసలైంది ఓ దాసి, నేను మొగనైతే దీన్నే చేసుకుంటున్నా పెళ్ళి. నేనైతే మొగ నేను మొగనై పుడితే దీన్నే చేసుకుంటే పెళ్ళి.
నువ్వు అరే అవ్వగదనే
ఎట్లున్నదే పోల్లా, అంత ముద్దుగున్నది,
బా అవ్వా, పొడిచేడు పొద్దుగానే వనం ఉంది కానీ నీకైతే వనం లేదు అవ్వా.
వనం లేదు.
మండేటి మంటకన్నా వనం ఉంది కానీ నీకు వనం లేదు. తోట మీద బంతి పువ్వు ఎట్లా మెరుతావు, దారు పువ్వు అగో అట్లా మెడతాను అవ్వ నువ్వైతే.
కలెక్టర్ పెడతాను ఒకటేసారి.
ఏది బ్రహ్మాండమును అవ్వా.
ఆ చీర చూడు ఎట్లున్నది, అంతమ్మ టేపించిండు ఆరు వేల వల్లవల, కొంగమ్మ టేపించిండు కోటి వేల వల్లవల, తిరువందరూ మన ఒల్లముల ఒళ్ళు అంతమ్మ టేపించిండు.
ఓ గప్పుడు కట్టుకుంది మీ అవ్వ చీరే. అప్పుడు గప్పుడు కట్టుకున్న చీరే ఇప్పుడు చూసిన నేను.
నా ఇరికల కట్టుకున్నది, నా ఇరికల కట్టుకున్నది అప్పుడు.
ఏ నీ వెనకాల బాబా ఓ బాబావా, మరి ముత్రాశ ఒక పెందోడ వారు పాఠం సెలవిచ్చింది ఒక పెందోడను.
అమ్మా అయ్యో,
ఇప్పుడు మనం వెళ్ళిపోదాం, ఇంత అన్నం ఉంటే వండుకొని తిను.
మీరు ఉండరా తల్లి?
నేను ఎట్లా వండితే మీరు నువ్వు తింటావా?
అబ్బో అమ్మా, సరే అని ఒక ఏది ఆ తల్లి పాపమ్మ ఏది ఒక ఇవాళ రోజుల్లో ఏది నాయన ఒక ఇవాళ రోజులు అమ్మ పెట్టిన ఒక అన్నాలు నేటి మాత్రమంగా పుట్టల్లో ఒక అన్నాలు తీసి ఒక భోజనం చేస్తున్నదైనా.
నేను వండితే నువ్వు తినద్దు.
వెలకాయ తెచ్చి నూరు వంటలు, ములకాయ తెచ్చి మున్నూరు వంటలు, కాకరిక బియ్యం కరినాముల పాలు చెక్కి పదనంగా అన్నాలు తయారు చేసుకొని పాపమ్మ ఒక ఏది కట్ల పీటలు వేసుకొని తల్లి ఒక అనుభవం చేసింది. అనుభవం చేసి ఒక పాపమ్మ ఊరుకుంటలేదు. ఏం చేస్తాంది? నా నాయన కట్టిన మేడల్లో ఒక నేను నిద్రపోవాలి, మా అవ్వ కట్టిన మేడల్లో ఒక నేను నిద్రపోవాలని పట్టెపు తిరుకోళ్ళ పట్టె మంచం మీద ఆ తల్లి ఒక పాపమ్మ ఏ ప్రబోలించి పోయే తిరిగి నిద్రపోతాంది పాపమ్మ చూడు. ప్రబోలించి ఒక నిద్రపోతాంది పాపమ్మ.
దైవమా, ఆ ఉలుకులికి పాపమ్మ ఒక నిద్ర ఒక పోతాను పట్టెగోల మంచం మీద పండుకోవంగా ఎవరు చూస్తారు?
ఆ ఆ ఆ ఆ ఆ
మరి కళ్యాణ పట్టమే లేదు, కళ్యాణ వీర సోమన గమనించనా? మరి దైవమా, మరి వల్లోన భద్రన వల పుణ్యశాలి మారేడు శివుడు శివమల్లికార్జునుడు మరి అన్న వచ్చి రామా మరి గుళ్ళల్లో కూర్చొని ఉన్నాడు. మరి ఇప్పుడు మనకి ఈ బిడ్డ ఒక ఈ పండుకోని ఉన్నది ఒక తలియేడు మేడల్లా. మరొక తెల్లారు చిడ మీద ఒక బత్తిరన్న కాశీతో పట్టుకుని కాశీకి వెళ్ళిపోతాడు. మరి ఈ బిడ్డ మనకి పాట వినేది ఒక ఎవరు అని ఒక దేవుడు మనకి అక్కడ బగ్గున ఒక మాయమయ్యి మరొక పుట్టి ఒక దేవుడు మనంగా ఏనాడిగిన పటగోల మంచం కాడు ఒక బుట్టి ఏం చేస్తాడు? ఈపిన ఒక దేవుడు ఒక దెబ్బ అందుకున్నాడే కళ్యాణ వీర సోమన్న.
ఏదో ఒక పచ్చపు తిరుకుల పచ్చ మంచం మీద పండుకున్న ఒక పాపమ్మ. ఏ నాయన కళ్యాణ భగవంతుడు కలవందు వచ్చి ఓ పాపమ్మ గీ చీర మీద ఉన్నది ఒక గీ అన్న అవుతాడు, గీ తమ్ముడు అవుతాడు, ఈయన పెద్ద ఆయన అవుతాడు, ఈయన చిన్న ఆయన అవుతాడు, వీళ్ళ ఒక బావలు అవుతారు, వీళ్ళు ఒక ఏది అవలవుతారు, వీళ్ళు చిన్నవలు అవుతారు అని ఒక పేరు పెట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఏనాడికైనా ఒక తెలనవు చేసినట్టు ఒక కళ్యాణ భగవంతుడు తెలవనంపు చేసిన ఏనాడికైనా పాపమ్మ చూడు ఒక దిక్కు దిక్కున పాపమ్మ దిక్కున లేచింది. లేచిన పాపమ్మ ఏ ఏమి చేస్తాది ఒక తల్లి పాపమ్మనైనా అదే పెందోడ ముద్ద పెద్ద వీర గౌరవం నాకు అనంగా ఒక పాటకు సెలవు పెట్టింది. మరి నా రాక కోసం ఎంత ఎదురు చూస్తారు అని ఆ తల్లి పాపమ్మ ఒక తల్లి ఏడు మేడల్లా ఒక ముత్యాల పానిక ఒక ఆ చూడబెట్టిన ముత్యాల పాలిక చూడబెట్టి ఏమి చేస్తాంది? ఒక తల్లి ఏడు దాసులే తీసుకొని ఒక తల్లి మనంగా ఏమి చేస్తాంది? ఒక ఆడేటి ఆటగాళ్ళు పాడే బొగమలు ఒక ఏది తాళాలు మధ్యలో తమ్మడ వాళ్ళు ఏడేటి కుంచెలు ఎన్నెల మల్లు గచ్చకాయ బాణాలు పూల చెండీలు పెద్దది రెడవేరి బేరంగములతోటి అయినా పన్నెండు మంది ఒక బెస్తబోయిలతోటి ఆ పల్లాకి వెత్తించుకొని ఆ తల్లి పాపమ్మ రాసరాసని మేడలకు ఎదురుగా వెళ్ళిపోతాంది పాపమ్మనైనా. ఆ పున్నాపు వెన్నెల పూజికాయంగా అమాస వెన్నెల అగికాయంగా రాజుగారి విద్య రమ్మంటే రానంది నేనేమి చేదో రాజరాజాలు తిరిగి రాజాలు తిరిగి రాజ్యములో నేను చూసి రాజకండను దేశాలు తిరిగి దేశాలు తిరిగి దేశంలో నేను చూసి బీరకాయ నిండా బియ్యం పోసి దంసంగ దాని మడి దగ్గున వెరిసే.
రాను రాను పాప మధుడు ఏనాడికైనా వాడ దాటింది, మేడలు దాటింది, పూల వంగిల దాటి ఒక పెద్ద రెండు వేరు బేరింగులతోటి ఆడేటి ఆటగాళ్ళు పాడే భోగమల్లు ఇసాల మధ్యలో తమ్మడ వాడలు ఏడేడు కుంచెలు ఎండల మడలు గచ్చకాయ బాణాలు పూల శింగిలతోటి ఆడేటి ఆటగాళ్ళు పాడతాడు, పాడే భోగమల్లు పాడుతారు. రాను రాను మేడల మడి వస్తాంది ఒక పాపనమానైనా.
మరి గా బిడ్డ ఏడుకైన యాదవుల పాప మరి ముత్యాల మేర మీద కూర్చొని పాప అందం వస్తాంటే మరి ఆ బిడ్డ వస్తా అంటే పొడిచాడు పొద్దుకన వనం ఉంది కానీ ఆ బిడ్డ వనం లేకపోయినమ్మా. మరి ఇంకా బిడ్డ వస్తా అంటే మరి ముద్రాసోళ్ళు మరి గమనించి గట్ల వచ్చేది. మరి దేవతల బిడ్డనా దేవకాంతనా సామల బిడ్డనా సఖ్యాపరాలనా ఈ రాంజనం వీధిగా గోపాల బాల ఈ రాంజనం వీధిగా. రాసారాసని వాళ్ళు మారాసవాళ్ళు కాదా ఆ ముత్యమంటి ఆకులమే ముద్రాసి ఆకులము ఆ వచ్చేటి బిడ్డనైనా వెదురుంగా వస్తారేమి. ఆ అమ్మ మీరు ఎవరమ్మా ఓ కాంత ఎవరమ్మా ఆ దేవతల బిడ్డవానే వర దేవాగనియవానే. మరి ఓ బిడ్డ దేవతల బిడ్డవా దేవకాంతవా సామల బిడ్డవా సఖాబరాలువా ఏడు ఒడ్డున ఎలవోళ్ళ కాంతవా? మా మీరు ఎవరమ్మా మీరు ఎవరమ్మా?
అమ్మాయి ఎంత ముద్దుగా ఉన్నది బాల అమ్మ.
బ్రహ్మాండంగా నువ్వు.
ఎవరమ్మ మీరు?
అమ్మా నన్ను ఒక ఏది ముద్రాసి వారు ఒక గుర్తుపడతలేరు. అయ్యో అబ్బా ఓ తల్లి ఒక ముద్రాసి వారు ఇందువడ ముద్ద ఓ పెద్ద మీరు కబురు అక్కల చిల్లమను అది మీరు వాళ్ళు ఒక చిన్న వేలు పెద్ద వేలు చిన్న చిల్ల కబురాయి. నేను ఒక రాజుల బిడ్డని కాదు, రాజకాంతని కాదు, దొరల బిడ్డని కాదు, దొరసాని కాదు, ఏది ఇవాళ రోజుల సామల బిడ్డని కాదు, వాళ్ళ సత్యభామని కాదు.
మిమ్ము కన్నా ఒక మీరు కన్నా బిడ్డనే ఉన్న నా పేరు ఒక పాపమ్మ కదా.
ఓ పాపదేవి, ఓ పాపనాచి, నువ్వా బిడ్డ? ఓ మీ అవ్వ, మీ అవ్వ నోటికేని ఊసి పడ్డట్టే ఉన్నావు బిడ్డ.
మరి వాళ్ళ అవ్వ కడుపులో పుట్టకుంటే ఎల్ల ఎల్ల పుట్టింది మరి ఆమె.
అంతేనా?
మరి అవ్వ అవ్వ నీరాదు, బిడ్డని పెట్టరాదు.
గంతే.
ఇక బిడ్డ అవ్వ ఎంతనో ఒక బిడ్డ అట్లా. అబ్బా వచ్చినావా బిడ్డ?
అమ్మా వచ్చినమ్మా.
ఇగో నువ్వు వచ్చి నువ్వు రాకముందుకే మేమనగా నువ్వు చెప్పినవన్నీ పన్నెండు తీరులో ఒక ధాన్యాలు అగో తీసుకువచ్చు ఓ బిడ్డ.
అయ్యి అయ్యి
మరి ఆ కుర్చీ కుప్పలు పెట్టి బిడ్డ కుందెళ్ళు పెట్టి మరి ఒక గజరోకలు మనకు గోడ కానిచ్చినావు. నువ్వు పాట పాడుతున్నంటే మరి ఎక్కువ ఎక్కువ వారికి కుర్చీలు వేసినావు, ఇంకా తక్కువ వారికి బెంచీలు వేసినావు, ఇంకా తక్కువ వాళ్ళకి అగో పీటలు వేసినావు, ఇంకా తక్కువ వారికి అగో సిరిసాపలు వేసినావు, ఇంకా తక్కువ వాళ్ళకు అగో నేల నేల ఉంచినావు.
అయ్యి అయ్యి
కాబట్టి బిడ్డ ఇక చాలా మంది ఒక వచ్చారు.
అమ్మా
ఓ బిడ్డ నీ ముఖ్యాలు ఒక నోటుకుంటా పగడాలు ఒక పాట పాడు, ఇక మేము కూడా వింటామని అగో ఏడుగురు ఒక రాజు ఒక భార్యదుడు ఒక పెందోడ వారు ఏడు కుర్చీలు వేసుకొని ఆ కుర్చీల మీద కొలువు కూర్చున్నారు. ఓ బిడ్డ పాప, ముఖ్యాలను ఆడుకుంటే పగడాల పాట పాడవే నా బిడ్డ పాపదేవి.
అయ్యి ఏది ఒక పెందోడ ముద్దమ్మ పాటకు సెలిపెట్టిందట. పాటకు సెలిపెట్టినాక తల్లి పాపమ్మ ఒక దంచేటి ఒక ఏది ఏనాడికైనా గత రోకలి కాడ ఏరుకున్నది. ఏరుకొని ఆ తల్లి పాపమ్మ ఏ ఏమి చేస్తాంది ఒక ఏది ఒక పావురముల పాపమ్మ. హే నాయనా ఒక పాపమ్మ చూడు దంపుడు కుట్టాల కాడ చేరుకున్న పాపమ్మ. హే నాయనా ఒక పాపమ్మ మనంగా ఏ దేవాన దేవతల ఎదురెదలుతాంది ఒక ఏది పావురముల పాపమ్మనైనా. భూమి మీద శారడు బండార ఓసి భూదేవి నా పదము బుగ్గలైరాలు. అయ్యో నాయన భూమి మీద చారడు బండారు పోసి భూదేవి నా పదము బుగ్గలైరాలు. గద్దె మీద చారడు చంద్రములు పోసి గాలిదేవి నా పదము గాలిదేవ నా పదము గనవెత్తరాదు.
అయ్యో రాగాగు సందము రాఘవులు మాకివ్వు రవికంటి ఎల్లమ్మ రవికంటి ఎల్లమ్మ రవికంటి ఎల్లమ్మ మొక్కెదా నిన్ను. రాగాకు సందము రాగలు మాకివ్వు రాగలు మాకివ్వు రవికంటి ఎల్లమ్మ రవికంటి ఎల్లమ్మ మొక్కెదా నిన్ను. పదవులు మాకివ్వు పర్వతాల మల్లన్న పర్వతాల మల్లన్న పర్వతాల మల్లన్న పదివేల శరణు దేవుడు. అయ్యో దేవత మా ఇంటి దేవత మాయల గంగమ్మ, నీ బంగారు కోవెలకు ఒక ఏది శరణే ఓ తల్లి మాయల గంగమ్మ.
దైవమా.
నాయనా మమగన్నమో నానా నాయనా, ఇవాళ రోజులని ఒరిగిన తిరిపిల్లకు ఒరిగిన తిరిపిల్లకు వందనాలు నాయనో నాయనో. అవును మా తల్లి మమగన్న మా తల్లి, నాడికైన చూడు గుల్లెడు వేగుళ్ళ కనుకున్న మా తల్లి, నీ ఆరిపోయిన అగ్నిగుండాలకు ఆరిపోయిన అగ్నిగుండాలకు ఆరు వేల శరణు.